హలో అందరికీ. చాలా రోజులైంది కదా మనం ఇక్కడ కలుసుకుని. సో చిన్న లైఫ్ అప్డేట్ అనమాట. జాబ్ మార్చాను. సో కొత్త ప్లేస్కి అడ్జస్ట్ అవ్వడానికి అన్నిటికీ టైం పడుతూ ఉందన్నమాట. కాబట్టి నేను కాస్త బిజీ అయిపోయాను. అండ్ ఇక్కడ అంత activeగా ఉండలేకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. సో జాబ్ ఎందుకు చేంజ్ చేశాను, ఏంటి, అండ్ కొత్త జాబ్ దీని అన్నిటి గురించి మనము ఫుల్ వ్లాగ్లో అయితే మాట్లాడుకుందామండి. So for now it's all going good. And main ఏంటి అంటేను ఇప్పుడు ఆఫీస్కి నాకు మెట్రో ఉందన్నమాట. సో నా పాత జాబ్లో మీరు చూసే ఉంటారు. So I used to drive for 2.5-3 hours అనమాట. సో ఇప్పుడైతే ఆ టెన్షన్ అయితే లేదు. సో ఈ మినీ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్న ఒక చిన్న అప్డేట్ ఇదే అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా జాబ్ గురించి కానీ and other things we can talk.